హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. పండగ బాగా చేసుకున్నారండి వినాయక చవితి? ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. మీ విలువైన టైంను కేటాయించి ఛానల్ గ్రోత్కి సహాయపడుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. మనం రీడింగ్ చూస్తున్నాం, చూసి మీరు మారి మీ మీ దారిని మీరు ఏర్పరచుకున్నప్పుడు మీకు యూనివర్స్ ఆఫర్ ఇస్తుందండి. మీ పర్సన్ మీ దగ్గరికి పంపిస్తుంది. మీరు రీడింగ్ చూశాక ఎప్పటికొస్తారు, నెక్స్ట్ జన్మే, ఈ జన్మ అంతా ఎదురు చూడటమే అని అనుకున్నారనుకోండి, అదే మేనిఫెస్ట్ అవుతుంది. మేనిఫెస్టేషన్ అంటే ఏంటి? మనం ఒకటే మనం అనుకునేది ఏదైతే అనుకుంటూ ఉంటామో అదే యూనివర్స్కి ఏమర్థమవుతుందంటే వీరికి అవసరం లేదేమో ఇప్పుడు ఈ పర్సన్ రావటం అని చెప్పి వారికి అర్థం, యూనివర్స్ అలా అర్థం చేసుకుంటుంది. అందుకే పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి అని చెప్పేది మేము. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటారో మీ పర్సన్ మీ దగ్గరికి త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది, మీరు స్ట్రాంగ్గా తయారైతేనేనమ్మా. యూనివర్సు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుందండి. అసలు యాక్చువల్గా అయితే భార్యాభర్త బంధంలో చిన్న చిన్న సమస్యలు అనుకోండి, వారే అడ్జస్ట్ అవుతారు, ఇక యూనివర్స్ ఎంటర్ అయ్యే అవసరం ఉండదు. ఎప్పుడైతే ఒక పర్సన్ టాక్సిక్గా ఇంకొక పర్సన్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో, ఆడవారు కానీ మగవారు కానీ, ఇంకొక పర్సన్ అడ్జస్ట్ అవుతూ ఉంటారన్నమాట. అలా కంటిన్యూగా అడ్జస్ట్ అవుతుంటే యూనివర్స్ అప్పుడు వీరు అడ్జస్ట్ అవుతున్నారు కానీ బాధపడుతున్నారే తప్ప జీవితం మొత్తం బాధపడుతూ ఉంటే ఎలా వీరు హ్యాపీగా ఉండేది ఎప్పుడు? వీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి అని చెప్పి యూనివర్స్ ఎంటర్ అవుతుందన్నమాట. యూనివర్స్ ఎంటర్ అయినప్పుడు అది బాగా టఫ్ సిచ్యువేషన్ ఏర్పరుస్తుంది అన్నమాట.
అదే మీరు ఈ సమస్యలు వస్తున్నాయి, ఈ విధంగా ఉన్నాయి, దీన్ని ఎలా మనం మార్చి మనం హ్యాపీగా జీవించాలి, ఇలాంటి టాక్సిక్గా ఉండకూడదు అని మీ పర్సన్ మీరు మార్చుకునే విధంగా ట్రై చేసి వారిలో మార్పు తీసుకొచ్చుకున్నట్లయితే ఈ సమస్యలన్నీ వచ్చేవి కావు. ఎప్పుడైతే మీరు అడ్జస్ట్ అయ్యారో యూనివర్స్ ఎంటర్ అయ్యి ఈ సమస్యలన్నింటినీ తీసుకొచ్చిందనమాట. ఎప్పుడైనా మనం ఇబ్బంది పడుతూ బాధపడుతూ లైఫ్ అంతా కొనసాగాలి అని అనుకోకూడదు. మనం సంతోషంగా ఉండాలి, మన పర్సన్ సంతోషంగా ఉండాలి అని చెప్పి మీరు ఫీల్ అయితే దానికి తగ్గట్టుగా మీరు మీ లైఫ్ని మార్చుకోగలరు. అలా మార్చుకున్నట్లయితే మీరు అనుకున్న జీవితం మీరు హ్యాపీగా జీవించే అవకాశం ఉంటుంది. జీవితం ఎంత చాలా చిన్న జీవితం. ఆ చిన్న జీవితంలోనే ఇవన్నీ జరిగిపోతూ ఉంటాయి. చివరకు చూసుకుంటే ఏముంటుంది? భవిష్యత్తు ఉండదు. అందువల్ల యూనివర్స్ మనకి ఇలాంటి లెసన్స్ ఎందుకు నేర్పుతుందంటే మనం ఈ కష్టాలను ఎదుర్కొని పాజిటివ్ వైపుగా ముందుకు వెళ్తే మన జీవితం కూడా పాజిటివ్గా హ్యాపీగా ఉంటారని అర్థం అన్నమాట. అందుకని మేము ఈ రీడింగ్స్ చేస్తూ ఉంటాం మీకోసం. మీరు కూడా పాజిటివ్గా ఉంటూ మీరు హ్యాపీ లైఫ్లోకి వెళ్ళాలని మేము కోరుకుంటామండి. మీరు సంతోషంగా ఉండాలి, బాధపడుతూ ఉండకూడదు. మీ పిల్లలు మంచి పొజిషన్కి వెళ్ళాలి, మీరు సంతోషంగా మీ పర్సన్తో హ్యాపీగా ఉండాలి. ఇది జనరల్ రీడింగ్ అండి, టైంతో సంబంధం ఉండదు. మీకంట ఈ రీడింగ్ కనిపించిందంటే దీనిలో 1-2 పాయింట్స్ ఉన్నాయని అర్థం, మీకు సంబంధించినవి. ఈ రీడింగ్ని ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అందరు చూడొచ్చండి. I cry at night. ఆయన బాధపడుతున్నారంటండి, నైటు ఏడుస్తూ ఉన్నారంట. Why do I deserve someone like you? ఎందుకు మీరు తనకి దొరికారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు.
మీలాంటి వారు తనకెందుకు దొరికారు అని చెప్పి తను అనుకుంటున్నారు. Why can't I tell you the truth? మీకు నిజం ఎందుకు చెప్పలేకపోతున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. ఆ నిజం ఏంటనేది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఏంటి తను నిజం, ఏం నిజం తను చెప్పలేకపోతున్నారు మీకు? It is all too much. ఇదంతా తనకి చాలా ఎక్కువ అనిపిస్తుందంట. What do you see in me? తనలో మీరు ఏం చూశారు అని అడుగుతున్నారండి. ఏం చూశారు మీరు తనలో? భర్త ఎలాంటి వాడైనా భార్య జీవితాంతం తనతో ఉండాలని కోరుకుంటుంది. అలానే భర్త కూడా భార్య ఎలాంటిదైనా జీవితాంతం తనతో ఉండాలని కోరుకుంటారు. ఇది మన హిందూ సంప్రదాయంలో, మన ఇండియన్స్లో ఉండే బంధు. ఆ భార్యాభర్త బంధం అంటేనే అంత పవిత్రంగా చూస్తామన్నమాట మనం. తనలో చిన్నప్పుడు ఏదో ట్రామాలో ఉన్నాను, ఆ ట్రామా వల్ల ఇదంతా జరిగింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. తన్ని బాగా హర్ట్ చేశారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను మారాలి, ఒక డిఫరెంట్ పర్సన్గా ఉండాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మీరు తనని మంచిగా చూసుకుంటారు కదా, అలా మీరు అలా చూసుకుంటుంటే తను చేసిన పనులు తనకి గుర్తుకొస్తున్నాయి అన్నమాట. తనేమో మీ పట్ల అగ్రెసివ్గా, టాక్సిక్గా ఉన్నారు. మీరేమో చక్కగా మీరు ఆ పర్సన్ని కేర్ఫుల్గా మదర్ చూసుకున్నట్టు నర్చరింగ్, కేరింగ్ చూశారు. ఆ విధంగా చూడకు, నేను దానికి అర్హుణ్ణి కాదు, అర్హురాలని కాదు అని అంటున్నారనమాట. తను మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఎందుకు ఈ విధంగా ఆలోచిస్తున్నానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ఇది ఈ ఏదైతే మీకు సమస్యలు వచ్చినాయో ఆ సమస్యల్ని వెనక్కి, సమస్యలు ఇప్పుడు జరిగితే ఆ సిచ్యువేషన్స్ని వేరేగా డీల్ చేస్తారంట తను. అప్పుడు అంత మెచ్యూరిటీ లేదు, ఆ డీలింగ్ చేసే విధానం కరెక్ట్గా లేదు, ఇప్పుడైతే నేను కరెక్ట్గా డీల్ చేయగలను, వేరేగా దాన్ని మార్చగలను అని తను అనుకుంటున్నారు.
ఇప్పుడైతే వేరేగా హ్యాండిల్ చేస్తారంట తను. ఇదంతా ఒక కథలాగా అనిపిస్తుంది తనకి. ఇదంతా ఒక కథలాగా అనిపిస్తుంది తనకి. మీరు చాలా బెటర్ పర్సన్ అని చెప్పి అంటున్నారు. రెండు వచ్చినాయి. మీ ఆలోచనలు తన్ని మనిషిని కుదురుగా ఉండనివ్వట్లేదండి, తను తినేస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. తను ఒంటరిగా ఉన్నారంట. I wish to be like you, మీలాగా ఉండాలి అనుకుంటున్నారు. మీరిద్దరూ కలిసి ఉన్నట్లు తను విజన్ చేయలేకపోతున్నారంట, చూడలేకపోతున్నారంట ఇద్దరు కలిసి ఉన్నట్లు. తను ఏ విధంగా మీ పట్ల ప్రవర్తించారో అది రాంగ్ అని ఇప్పుడు తెలుసుకున్నారు. అందువల్ల అలా ప్రవర్తించి ఉండాల్సింది కాదు అని చెప్పి తను అనుకుంటున్నారన్నమాట. ఇప్పుడు ఈ ప్రేమ అంత క్రేజీగా ఉంది అని చెప్పి అనుకుంటున్నారండి. ఎమోషన్స్ ఎక్కువ అవుతున్నాయి మీ పట్ల, ఏం చేయాలి, ఎలా డెసిషన్ తీసుకోవాలనేది తను డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. మీ ఆలోచనలు వద్దనుకుంటున్నా వస్తున్నాయి. మీ పట్ల ప్యాషన్ ఉంది తనకి, ఆ ప్యాషన్ ఎక్కువ అయిపోతుంది అంటున్నారు. కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడి ఆల్కహాల్, స్మోకింగ్ వీటికి ఎడిక్ట్ అయ్యి ఉన్నారన్నమాట. అందరూ కాదండి, కొంతమందే. తను తను మార్చుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తనకి అర్థం కావట్లే, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలనేది తనకు అర్థం కావట్లేదంట. ఎలా మీరు తట్టుకోగలిగారు, తను చేసిన సమస్యలన్నీ తెచ్చిపెట్టారు కదా, వాటన్నింటినీ ఎలా మీరు సాల్వ్ చేసుకోగలిగారు, ఎలా ఉండగలిగారు అని చెప్పి తను అంటున్నారు. తను చేసిన మెసప్కి మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఏ విధంగా తట్టుకోగలిగారు అని చెప్పి అంటున్నారు. తనని ఎలా క్షమించగలిగారు మీరు?
మీ మనసుకి ఏదనిపిస్తే అది చేయండి అని చెప్పి అంటున్నారండి. తనకి భయంగా ఉందంట, మిమ్మల్ని ఎక్కడ మిస్ అవుతానో అని చెప్పి తను భయపడుతున్నారు. తను తను తెలుసుకోవాలి, తన గురించి తెలుసుకొని నెగిటివ్ ఏదైతే ఉందో తను ఆ నెగిటివ్స్ని వదిలేసి పాజిటివ్గా ఉండాలని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని తను అర్థం చేసుకొని ఉండి ఉండాల్సిందే అని చెప్పి అనుకుంటున్నారు. తన్ని ఎవరు నమ్మట్లేదంట. తన్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు మీరు అర్థం చేసుకున్న విధంగా అని అనుకుంటున్నారండి. ఇదండి మీ పర్సన్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దామండి. ఏంజల్ గైడెన్స్ తీసుకుందాము. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ మీరు ఇచ్చే గైడెన్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. వారి పర్సన్ రీడింగ్ మాత్రం పాజిటివ్గా వస్తుంది. వారు మా వ్యూవర్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకని మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే ట్రస్ట్, నమ్మకం ఉంచుకోండి అని చెప్తున్నారండి. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపకండి అని చెప్తున్నారు. నమ్మకంగా చేసుకోండి. There is something better. ఇప్పుడు మంచిగానే ఉంటుంది. ఏదైనా చెప్పాలనుకుంటే మీరు క్లియర్గా చెప్పండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు నమ్మకం పెట్టుకోండి అని చెప్తున్నారు. మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని ఆపకుండా చేయండి అని చెప్తున్నారు. మీరు చేసేది ఇంతకుముందు కంటే ఇప్పుడు ఇంకా బెటర్ అవుతుందని చెప్తున్నారు. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కమ్యూనికేట్ క్లియర్లీ, క్లియర్గా చెప్పండి అని చెప్పి చెప్తున్నారు. అదండి. ఇప్పుడు మనం టైమింగ్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. బీ పాజిటివ్ కార్డ్స్ ద్వారా, బీ పాజిటివ్ కార్డ్స్ ద్వారా చూద్దాము. కానీ అది ఎంతవరకు మనం అనుకుంటే జరగవండి, యూనివర్స్ అనుకోవాలి.
యూనివర్సు మీ కర్మలన్నీ పోయి మీకు మంచి గుడ్ లక్ వచ్చిందనుకోండి, మీకు టైం ఇస్తుందన్నమాట. ఈ కార్డ్స్ మీకు ఏం చెప్తాయో చూద్దామండి. ఎంత టైం పడుతుంది మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి రావడానికి? చూపించండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ దగ్గరికి రావడానికి ఎంత టైం పడుతుంది? In next 1 week you will get the solution. Next 1 వీక్కి మీరు సొల్యూషన్ కనుక్కుంటారు, మీకు దగ్గరకు వస్తుందంటండి సొల్యూషను. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.